హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ఈ వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ కాఫీ కప్ రీడింగ్ అనేది ఐడియా ఉండుంటుంది కదా, అదే పద్ధతిలో కప్ బదులు షీట్ అనేది కాఫీ వీటి మీద ఉంచి ఈ షీట్ మీద వచ్చే నమూనాలు బట్టి, అంటే కొన్ని కొన్ని చిత్రాలు కనిపిస్తాయి, దృశ్యాలు కనిపిస్తాయి, డ్రాయింగ్ లాంటిది కనిపిస్తాయండి. అంటే ఇక్కడ కాఫీ మనం కాఫీ పౌడర్ వేసినప్పుడు ఈ షీట్ మీద వచ్చే ఆకారాన్ని బట్టి మీరు ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుని ఇక్కడ రీడింగ్ అయితే వస్తుంది. నేను ఇక్కడ యాక్యురేట్గానే వస్తుంది. అంటే ఇక్కడ మనకి కాఫీ కప్లో వచ్చే కొన్ని కొన్ని చిత్రాలు ఉంటాయి కదా, పిక్చర్స్ అయితే ఉంటాయి, డయాగ్రామ్స్లా కనిపిస్తాయి, బొమ్మలు కనిపిస్తాయి, దృశ్యాలు కనిపిస్తాయి, పర్సన్ కనిపిస్తారు, నేచర్ కనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కనిపిస్తూ ఉంటాయి. అది మీ ఎనర్జీస్ ప్రకారం. అంటే ఇక్కడ కనిపించే ఆ బొమ్మలు బట్టి మనం రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇదేంటంటే ఈ షీట్ అనేది తీసుకున్నాను, మధ్యలో కాఫీ పౌడర్ ఉంచడం అయితే జరుగుతుంది. సో ఇదేంటంటే ఇక్కడ పన్నెండు రాసులు వేసుకోవచ్చు, పన్నెండు నెలలు వేసుకోవచ్చు. And present sorry past present future, okay, and అలానే పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఈ వేలో డ్రా చేశాను ఇక్కడ. సో దీన్ని మనం ముందుగా చెప్పేది ఏంటంటే దీన్ని టెసియోమాన్సీ లేదా టెసియోగ్రఫీ అని కూడా అంటారండి. ఇక్కడికి వచ్చిన నమూనాలు బట్టి మన రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ నేచర్ కార్డ్స్ అలానే ఈ ఎనర్జీస్ కార్డ్స్ తోటి రీడింగ్ అయితే ఇస్తాను. ఇది సోల్ మెసేజెస్ అన్నమాట. ఇక్కడ రకరకాల బొమ్మలు బట్టి రీడింగ్ అయితే వస్తుంది. నేను ఇక్కడ యాక్యురేట్గానే ఇస్తాను రీడింగ్ వచ్చేసి. మీకు కూడా సెల్ఫ్గా కూడా ఈ రీడింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇదిలా డ్రా చేశాను, చూసారు కదా. ఓకే, ఇటు నుంచి వెళ్ళాలి. సో ఈ మధ్యలో కాఫీ పౌడర్ అయితే వేసి ఉంచుతాను. దీన్ని బట్టి డ్రా అయితే వస్తుంది. అంటే దీంట్లో కొన్ని బొమ్మలు బొమ్మల్లా కనిపించడం ఇలా వస్తుంది. ఇదిగోండి కాఫీ అది పౌడర్ అనేది వీటిలో వేసాను. ప్రజెంట్ ఇది కదా, ఇది ప్రజెంట్ అవుతుంది. ఎటు చూసినా past present future, past present future. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఫ్యూచర్లో జరిగింది, ఫ్యూచర్ సారీ పాస్ట్లో జరిగింది, పాస్ట్ విషయంలో ఫ్యూచర్లో జరగబోయేది, అంటే ప్రజెంట్ దానికి రిలేటెడ్గా తీసుకుని పాస్ట్లో జరిగిన దానికి దీన్ని బట్టి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందో, ప్రజెంట్ బట్టి ఫ్యూచర్ వెళ్తుంది, కానీ పాస్ట్ బట్టి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూసే విధానం అన్నమాట. దీన్ని టసియోమాన్సీ లేదా టసియోగ్రఫీ అని కూడా అంటారండి.
ఈ కాఫీ రీడింగ్ అనేది రకరకాలుగా చేయొచ్చు. నేను ఈరోజు పేపర్ షీట్ మీద అయితే చేస్తున్నాను. ఈ విధంగా కదా ఈ పద్ధతి విధానం బట్టి అసలు మీరు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి, మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, వారి వల్ల కొన్ని కొన్ని సమస్యలకు వెళ్ళడం, అది కోర్టు ఇష్యూసా, లేదంటే మ్యారేజ్ చేసుకుంటారని మోసం చేయటమా, లేదంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి మీకు తెలియకుండా మిమ్మల్ని మోసం చేయటమా, ఏదైనా జరిగినాయి. అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రావటం, ఇదంతా ఎందుకు చేయటం, ఇలా ఎందుకు జరగటం, అసలు ఏంటి, దీనికి సంబంధించి సమాధానాలు దీని ద్వారా తెలుసుకుందాం అండి. నేను ఏదైనా యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను, మీరు కూడా సెల్ఫ్గా చేయటానికి ట్రై చేయండి, తెలుస్తుంది. ఇది క్వశ్చన్ పరంగా అడగండి, పాస్ట్ ఏంటి, ప్రజెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, మీరు సెల్ఫ్గా చేసుకోవడానికి ఇలా ప్రాక్టికల్గా కూడా మీకు చేసి చూపించడం. మీకు ఎలాగో ఎనర్జీస్ కార్డ్స్ ఉండవు కాబట్టి, సో ఇది డెక్స్ ఉండవు కాబట్టి ఇలా సెల్ఫ్గా చేసుకుంటాను చేసుకుంటారని నేను ఇలాగా ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నానండి. సరేనా? ఈ కాఫీ పౌడర్ అనేది ప్రజెంట్లోని ఉంచడం అయితే జరిగింది. ఇది past, present, future, past, present, future. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మీరు ఇచ్చే సమాధానం అసలు ఏంటి, దీంట్లో కొన్ని డయాగ్రామ్స్ కూడా వస్తాయండి. ఏం కనిపించింది? ఎనిమిది కనిపించిందా? ఎనిమిది, హార్ట్. ప్లీజ్ బ్లెస్సింగ్ టు ఆల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూడండి, మీకేమేం కనిపిస్తున్నాయి దాన్ని బట్టి మీకు మీ సెల్ఫ్గా తీసుకుని రీడింగ్ అనమాట. ఇక్కడ స్నేక్ అన్నది వచ్చింది చూసారా, ఇదే స్నేక్. ఇక్కడ ఒక పర్సన్లా అయితే కనిపిస్తున్నారు. ఇది చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ టైప్ అనమాట. వీల్ అంటే కర్మచక్రం అనేది వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఐడియా ఉంది కదా మీకు, ఎనర్జీస్ కార్డ్స్ వస్తే చూపిస్తా. అండ్ ఇది వచ్చేసి లవ్ సింబల్ వచ్చింది చూడండి, ఎమోషన్, లవ్. దీన్ని బట్టి ఏం చెప్తామంటే ప్రజెంట్ ఇది ఎక్కడి వరకు స్ప్రెడ్ అయింది, ఒకటి ఇదంతా స్ప్రెడ్ అయింది, ఈ సిక్స్ వరకు ఓకే, ఈ ఫోర్త్ వరకు ఓకే. ఈ ప్రజెంట్ ఈ పాస్ట్ ఏముంది, పాస్ట్లో అంత నెగిటివ్ ఏం లేదండి, ప్రజెంట్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఫ్యూచర్లో అది లైఫ్లో మీరు ఏదైతే మారాలని అనుకుంటున్నారో చూద్దాం. అసలు ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే, మనకి వచ్చింది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. స్టార్టింగ్లోనే ఎనిమిది అన్నది వచ్చింది. అంటే ఇక్కడ చెప్పేది ఏంటి అంటే పాస్ట్ విషయంలో ఒకటి రెండు సెవెన్ ఎనిమిది. స్నేక్ అనేది వచ్చింది కదా, కొన్ని కొన్ని ఫిష్ కూడా కనిపిస్తుందండి. ఇక్కడ కనిపించేది ఫిష్, ఇది డాగు, ఏ డాగు, ఫిష్, స్నేకు, ఇదో డాగు, ఇదో డాగు కనిపిస్తుంది. మీకు కనిపించేది చూడండి, కొన్ని కొన్ని బొమ్మలు కూడా కనిపిస్తున్నాయి మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది డాగు, ఇది లవ్ సింబల్. చూసారు కదా, ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ ఎక్కువ స్ప్రెడ్ అయింది. ఇప్పుడు ఎంత ఎనిమిది తొమ్మిదిలో ఉంది, ఇదంతా తక్కువ వచ్చింది, ఇదంతా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయా లేదా అంటే ఇది కొంచెం కష్టం అండి రీడింగ్ అనేది, ఎక్స్ప్లెనేషన్ అనేది ట్రై చేస్తాను. మనం ఎప్పుడేంటంటే కాఫీ పౌడర్ బట్టి ఇక్కడ వచ్చే డయాగ్రామ్స్ బట్టి రీడింగ్ అయితే ఇవ్వాలి. సో ఇక్కడ సింబల్ లవ్ అనేది వచ్చింది, ఓకే, లవ్ అనేది ఓకే. డాగ్ అనేది వచ్చింది, స్నేక్ కూడా వచ్చింది, ఈగల్ వచ్చింది, టైగర్ వచ్చింది. చూడండి ఎక్కువ ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయింది, ఎనిమిది తొమ్మిది పది. ఈ త్రీ మంత్స్లో చేంజెస్ అయితే కనిపిస్తాయి మీకు. ఇక్కడ ఈ షేప్లో కనిపిస్తుందా, ఈ షేప్లో కనిపిస్తుందా, కీ అన్నది కనిపిస్తుందా? కీ తొమ్మిది, పట్టి పట్టి చూడాలండి, పట్టి పట్టి చూస్తేనే తెలుస్తుంది. తొమ్మిది కనిపిస్తుంది కదా, తొమ్మిది అండ్ కీ. అంటే యూనివర్స్ చెప్పేది ఏంటంటే ఈ కీ ఏంటంటే పితృదేవతలు కూడా కనెక్ట్ అయ్యారండి. ఓకే, పితృదేవతలు కూడా కనెక్ట్ అయ్యారు. క్లాక్ కూడా వచ్చింది, ఇది క్లాక్ కూడా వచ్చింది. క్లాక్ చెప్పేది ఏంటంటే ప్రజెంటు ఇప్పుడు ఏదైతే జరుగుతుందో మీకు మీ పర్సన్కున్న సిచ్యువేషన్ అనేది ముగిసిపోతుందండి. టైం అనేది ఇప్పుడు మీకు స్టార్ట్ అయింది.
అది ఎలా అంటే మీరు చేసిన ప్రయత్నం దాని ప్రతిఫలాలు ఇప్పుడు రాబోతున్నాయి. ఓకే, బెల్ ఒకటి కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడి నుంచి మీకు ప్రతి విషయం ఎక్కడి నుంచి తెలుసుకోవాలో, ఏ విషయాలు తెలుసుకోవాలో ఆ విషయాలు ప్రతిదీ మీరు ప్రయత్నించకుండానే తెలుసుకోబోతారంటండి. అది మీ పర్సన్ గురించి కావచ్చు, మీ లైఫ్ విషయంలో ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో దానివల్ల మీకు ఆ కాల్ కానీ ఆ మెసేజ్ కానీ వస్తే మీ ప్రాబ్లం సొల్యూషన్ అన్నీ క్లియర్ అయిపోతే అలాంటి న్యూస్ అయితే మీరైతే వినబోతారండి. అండ్ ఇంకోటి వచ్చేసి డాగ్ ఒకటి వచ్చింది. డాగ్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఒక ఫ్రెండ్స్, ఒక న్యూ పర్సన్ మీకు పరిచయం అవటం, వారి వల్లే ఇక్కడ రిలేషన్షిప్ ఏంటి అండ్ కెరీర్ లైఫ్ గురించి వీళ్ళు హెల్ప్ అవుతారండి. అంటే న్యూ పర్సన్ వల్ల మీ సిచ్యువేషన్స్ మీ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతాయి అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ ఒక స్నేక్ కూడా వచ్చింది కదా. స్నేక్ ఏంటంటే మీరు ఏదైనా సరే ఇప్పుడు మీ టైం నడుస్తుంది కాబట్టి సడన్గా మీ లైఫ్లో సడన్గా చేంజ్ వచ్చిందండి, మీ టైం నడుస్తుంది, మీరు ఏదనుకుంటే అది జరిగిపోతుంది. కానీ ఇది ప్రతిదీ ఏదనుకుంటే అది జరిగిపోతుంది అని మీరు ప్రతి దాంట్లోని కల్పించుకోవద్దు, ఏది మాట వదలొద్దు, ఏది చెప్పొద్దు, ఏమి ఛాలెంజెస్ విసరొద్దు. టైం వచ్చింది అంతే, ఆ టైంని బట్టి ఏం జరగాలో అది జరుగుతుంది. ఏది జరిగినా అది మీకు పాజిటివ్గా జరుగుతుందండి. మీ టైం వచ్చేసింది కదా అని హెచ్చులకు వెళ్ళి హెచ్చు మాటలు మాట్లాడద్దు, చెప్పలేము. ఏది కూడా చెప్పనివే జరుగుతాయి, చెప్పేవి ముందుకు వెళ్ళవు. అది జాగ్రత్తగా చూసుకోమని అయితే వచ్చింది. నైన్ ఏంటంటే చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మంత్ చూడండి నైన్ వచ్చింది. అండ్ ఇక్కడ ఫైవ్ కూడా కనిపిస్తుందా? ఫైవ్ కానీ ఇదిగోండి ఫైవ్ ఫైవ్ ఐదు. ఈ మళ్ళీ ఇటు నుంచి చూస్తే రెండు కూడా తొమ్మిది ఐదు చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ శుక్రగ్రహం ప్రభావం కూడా కనిపిస్తుందండి. శుక్రగ్రహం ప్రభావం కనిపిస్తుంది, అది పట్టి పట్టి చూస్తే మీకు కనిపిస్తుంది అనమాట. ఇది శుక్రుడికి సంబంధించింది కూడా వచ్చిందండి, లవ్ సంబంధించింది కూడా వచ్చింది. అండ్ ఇటు నుంచి చూస్తే మార్స్ కూడా వచ్చింది. మార్స్ అంటే కుజ, ఇది మార్స్ కుజ. ఓకే, కుజగ్రహం వచ్చింది, శుక్ర కుజగ్రహం వచ్చింది, వీటి నైన్ కూడా వచ్చింది. ఈ దీన్ని పట్టి పట్టి చూస్తే బయటకు పడుతూ ఉంటాయండి ఈ చిత్రాలన్నీ, మీకు ఏది కనిపిస్తే అది. ఓకే, ఇక్కడ చూడండి, మీరు మేలు సారీ ఫీమేలు మేలు రెయిన్ అనేది కనిపిస్తుంది. ఓకే, డాగ్ కూడా మీ ఒక ఫ్రెండ్ అనేది పరిచయం అవుతారండి. వాళ్ళు ఏంటంటే మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెడతారు, ఒక మాట సాయం చేసి పెడతారు. దానికి వాళ్ళు మీకు మీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేలాగా ఒక మంచి సాయం అయితే చేస్తారు. ఒక బర్డ్ కూడా కనిపిస్తుంది. ఆ బర్డ్ ఏంటంటే గుడ్ ఫార్చ్యూన్ అనమాట. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది కదా, ఇది గుడ్ ఫార్చ్యూన్ ఎనర్జీ అయితే వచ్చింది. త్వరలో మీకు ఇక్కడ ఏంజల్స్ కూడా కొన్ని మీకు కన్ కొంతమందికి అయితే ఏంజల్ కూడా కనిపిస్తారండి. ఏంజల్ ఇక్కడ ఫైవ్ ఎనర్జీస్ కూడా వచ్చింది చూసారా, ఐదు ఎనర్జీ, ఐదు.
అర్థమవుతుందా? ఐదు అన్నది వచ్చింది. ఇటు నుంచి ఈ పాస్ట్ ఏదైతే ఉందో ఫ్యూచర్లో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. హార్ట్ సిచ్యువేషన్, హార్ట్ సింబల్ కూడా వచ్చింది. ఒక లవ్ ఏంటి, హ్యాపీనెస్ ఏంటి, ఇవన్నీ ఎమోషనల్గా మీరు ఎవరి నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ నుంచి మీరు కలెక్ట్ చేసుకున్నారు. ఈ ఎనర్జీస్ అనేవి తీసుకుంటున్నారు. మీకు ఈ త్రీ మంత్స్లో ఈ ఎనిమిది తొమ్మిది పది నెలలు ఈ మీకు వన్ ఇయర్ నుండి సఫర్ అవుతున్న వాళ్ళు వన్ ఇయర్ నుండి కానీ, ఎయిట్ ఇయర్స్ నుండి కానీ, nine years, ten years, eight months, nine months, ten months ఇలాగ వన్ మంత్ నుండి సఫర్ అవుతున్న వాళ్ళకి ఈ తొమ్మిది నెల అంటే ఇప్పుడు సెప్టెంబర్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. మీరు మ్యారేజ్ అవ్వలేదనుకోండి, మీ పర్సన్కి మ్యారేజ్ అయిపోయి మీకు మ్యారేజ్ అవ్వలేదనుకోండి, ఈ పర్సన్కి డివోర్స్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. అక్కడ ఏంటంటే వాళ్ళు మోసపోయిన సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. మీ నుండి విడిపోయిన వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే వచ్చి మళ్ళీ మీకు ఒక ఫ్రెండ్గా పరిచయం అవుతారు. రిలేషన్షిప్ విషయంలో అయితే అంత మంచిగా అనిపించట్లేదు, ఓన్లీ ఫ్రెండ్గా ఉండి మీ ప్రాబ్లం క్లియర్ చేసేలాగా హెల్ప్ అవుతారు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మీ లైఫ్లోకి వద్దాం అనుకుంటారు, కానీ మీరు యాక్సెప్ట్ చేయరండి, అది ఎప్పటికీ జరగదు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే నైన్ ఇయర్స్ నుండి కానీ నైన్ మంత్స్ నుండి కానీ సఫర్ అవుతున్న వాళ్ళకి సెప్టెంబర్లో రీయూనియన్ అనేది కనిపిస్తుందండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఎనిమిది అన్నది వచ్చింది. అంటే ఇది కర్మకు సంబంధించి ఏది చేస్తే అదే తిరిగి వస్తుంది అంటారు కదా. సో ఇది తిరిగి వచ్చేది మీ విలువ తెలుసుకునేలాగా రాబోతున్నారు. అండ్ ఈ ఎనర్జీస్లో చూస్తే ఓకే, ఈ టారో ఎనర్జీస్లో చూస్తే బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. షఫల్స్ చేసి త్రీ కార్డ్స్ అయితే తీస్తాను, వీడియో లెంత్ లేకుండా. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ చూద్దాం. ఇది పక్కన పెట్టేసి క్లా Queen of Pentacles and Nine of Swords, Ten of Cups. ఓకేనా? The emperor energy వచ్చింది, Three of Swords energy, Two of Swords energy, Seven of Swords కూడా వచ్చిందండి. Ace of Swords energy, Two of Cups. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు తొమ్మిది వచ్చింది చూసారా, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, పద్దెనిమిది ప్లస్ కొడితే తొమ్మిది. అండ్ ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ బట్టి ఈ తొమ్మిది పది నెలల్లో ఇక్కడే వచ్చింది చూసారా, యాక్యురేట్గా వచ్చిందా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి అహంకారం ఎక్కువండి. వీళ్ళు పొగరే మీ నుండి దూరం చేసుకు దూరం అయ్యారు. సో ఆ పొగరు అన్నది తిరుగుతుంది. ఈ నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అన్నది రివర్స్ అయితే వచ్చింది. ఇప్పుడు మీరు వీరి వల్ల సఫర్ అయ్యారు, డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళారండి. మీ జీవితం వాళ్ళకి అందంగా ఇచ్చారు, అందంగా చూసుకున్నారు, కానీ మీ జీవితంలో వీళ్ళు వచ్చి మీకు మనశ్శాంతి లేకుండా మీ సంతోషాన్ని తీసుకువెళ్ళిపోయిన ఈ పర్సన్ ఈ రోజు అన్న రోజు స్లీప్లెస్ నైట్స్ అండ్ వాళ్ళ పొగరే వాళ్ళకి చుట్టూ ఉన్న వాళ్ళని కూడా దూరం చే దూరం చేసుకున్నారు. మీలాగా నిలబడే వాళ్ళు ఎవరు ఉండరండి. ఏంటంటే ఇక్కడ మీ పర్సనే మీకు ఇంపార్టెంట్. వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఇవన్నీ మీకు అనవసరం అని మీరు ఇప్పటి వరకు తీసుకొచ్చారు. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ వారంతట వారే రావాలని అనుకున్నారు. మీ వల్ల ఇలాంటి వాళ్ళకి పొగరు దిగుతుంది, అహంకారం దిగుతుంది. అంటే మీరు వీళ్ళకి ఇచ్చిన జీవితం ఏంటంటే మనిషిలా మార్చడం అండి. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. వీళ్ళు మిమ్మల్ని చాలా కష్టపెట్టారు, నష్టం చేసేలా చేశారు. సో వీళ్ళకి వీళ్ళే తిరిగి వచ్చేది. త్రీ కూడా వచ్చింది చూసారా, త్రీ త్రీ సిక్స్. సో ఇది దీనికి లాజిక్ కూడా చెప్తాను, అంటే ముందు ముందు చెప్తానండి, ఇప్పుడు చెప్పను. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే అవతల వాళ్ళ మాటలు విని మిమ్మల్ని పట్టించుకోకుండా, అవతల వాళ్ళ మోసపూరితమైన మాటలు విని కూడా అసలు మీరు చెప్పేది నిజమని కూడా పట్టించుకోకుండా మిమ్మల్ని ఎదురు మాట్లాడి మీ మనసుని గాయం చేశారండి. ఇప్పుడు వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల ఇప్పుడు అది మంచిది కాదు, జాగ్రత్తగా ఉండాలి అని మీరు చెప్పినప్పుడు వాళ్ళు వినిపించుకోలేదండి. అదే రివర్స్ వెళ్ళి మీ పర్సన్ జీవితం నాశనం చేసేలాగా అండ్ లైఫ్లో వాళ్ళంతటి వాళ్ళు ప్రతిదీ ఏది జరిగితే వాళ్ళకి ఏది నష్టం అవుతుందో ఇప్పుడిప్పుడు మీ వల్ల నేర్చుకున్నారండి. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది చూసారు, మళ్ళీ ten ten twenty. Two of cups energy అన్నది అండ్ సోల్మేట్ ఎనర్జీ అనేది రివర్స్ అనేది వచ్చింది. సో ఈ పర్సన్ మళ్ళీ మీకు రీకనెక్ట్ అవ్వడానికి కాలం అంటారు కదా, కర్మ అనేది ఉంటుంది కదా, మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఈ త్రీ మంత్స్లో ఓకే ఈ త్రీ మంత్స్లో వాళ్ళంతట వాళ్ళే రావడం అయితే జరుగుతుంది. ఇది తొమ్మిది ఎనిమిది తొమ్మిది పది ఈ నెల, వచ్చే నెల అక్టోబర్లో. ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చూసారు కదా, ఇందాక ఇదే వచ్చింది, ఇది కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ వచ్చింది. ఇదిగోండి యాక్యురేట్గా వచ్చింది కదా. సో ఇది మీకు ఇక్కడ సింబల్ ఎక్కడ వచ్చింది, ఇది లవ్ సింబల్స్ వచ్చాయా, మీకు జాగ్రత్తగా చూస్తే అర్థమవుతుంది. Wheel of fortune. So ఈ పర్సన్ అహంకారం దిగుతుందండి. ప్రతిదీ నాకే తెలుసు, నాకేం అవసరం, నా వాళ్ళతో నాకు పని ఏంటంటే కాలం అలాంటి మాటల్ని వాళ్ళ పొగరు దించేలాగా సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుందండి. ఈ పర్సన్ పొగరు దిగిపోతుంది. మీరు సెల్ఫ్గా చేసుకోవడానికి ప్రాక్టికల్గా చేసి చూపించాను, మీకు యాక్యురేట్గా వచ్చినట్టుంది. పాస్ట్లో ఈ పర్సన్ బాగానే ఉండేవారండి, తర్వాత తర్వాత ప్రజెంట్లో చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఎందు బాగానే ఉండేవాళ్ళంటే అవతల ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చి, కొత్త వాళ్ళే కాదు తెలిసిన వాళ్ళు కూడా మ్యానిపులేట్ చేయటం వల్ల ఇప్పుడు గతంలో జరిగిన వాటికి ప్రజెంట్కి వీళ్ళు కర్మ అనేది ఫేస్ చేస్తున్నారండి. ఫ్యూచర్లో మీ వరకు రావడానికి సరిపోయారు. గతంలో బాగానే ఉండేవారు, కానీ రాను రాను చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ పితృశాపాలు కూడా ఉన్నాయండి. కీ వన్ వచ్చింది, పితృశాపాలు కూడా ఉంది. యూనివర్స్ ఈ బ్లాకేజెస్ అని క్లియర్ కూడా చేస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోవడానికి కారణం పితృశాపాలు, పితృదోషాలు ఇవి కూడా ఉన్నాయి. అవి బ్లాకేజెస్ క్లియర్ అయిపోతున్నాయి. ఈ కీ అనేది కనిపిస్తుంది కదా, అలాగే నైన్ కూడా బ్లాకేజెస్ క్లియర్ అవడం వల్ల మళ్ళీ రీన్ అనేది కనిపిస్తుంది ఈ త్రీ మంత్స్లో. ఫైనల్గా నేచర్ నేచర్ ఎనర్జీస్ కార్డులో ఏం చెప్తున్నారంటే, ఇది కూడా త్రీ కార్డ్స్ తీస్తానండి. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో నేచర్ సంబంధించిన కార్డులో అసలు మీ పర్సన్ గురించి మీకేం చెప్పాలి, మీ పర్సనే కాదు మీ లైఫ్లో జరుగుతున్న వాటికి, అది రిలేషన్షిప్ అయినా కావచ్చు, లైఫ్ అయినా కావచ్చు, కెరీర్ అయినా కావచ్చు. చూడండి త్రీ సిక్స్ అది వచ్చింది కదా, తొమ్మిది. ప్రపంచంలోని జరుగుతున్న వాటికి ఇప్పుడు భయం పరిచయం అయిందండి. ఓకే, మైండ్లో రకరకాల ఆలోచనలు, ఒక భయం అనేది పరిచయం అయింది. మిక్స్డ్ ఎనర్జీ అనమాట. The call of lover. ఇప్పుడు ఈ పర్సన్కి అర్థమవుతుందంటే ten of wheel of fortune కదా, టెన్ చూసి మీ పర్సన్ చూసి జనాలు నవ్వుతున్నారండి. తెలిసిన వాళ్ళు నవ్వుతున్నారు, తెలియని వాళ్ళు నవ్వుతున్నారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో సర్వనాశనం చేసుకున్నారు, అనవసరమైన వాళ్ళతోటి స్నేహాలు చేశారు, పరువు పోగొట్టుకున్నారు. ఇప్పుడు విలువ ఎక్కడ దొరుకుతుంది? అది మీ దగ్గరే. జీవితంలో దూరం అయితే, మిమ్మల్ని దూరం చేసుకుంటే, మిమ్మల్ని మోసం చేస్తే నష్టపోయింది మీ పర్సనే. వాళ్ళ కర్మ వాళ్ళే కాల్చుకున్నారు. ఇది ఇదిగోండి టూ కార్డ్స్ వచ్చేసినట్టున్నాయి. Lord of the animal three వచ్చింది అండ్ ఎనిమిది వచ్చింది. ఇందాక మన స్టార్టింగ్లో ఎనిమిది వచ్చింది చూసారు కదా. ఇదేంటంటే ఏసా ఏసా ఫ్యాన్ లాగా ఇది వ్యాండ్ ఎనర్జీ. ఇప్పుడు ఏ లైఫ్లో ఏ నిర్ణయం తీసుకోవాలో రైట్ పాత్లో అయితే ఉన్నారండి. దేవుడు గాడ్ అన్న వాళ్ళు మీరు డివైన్ అయినా నమ్మచ్చు, యూనివర్స్ అయినా నమ్మచ్చు, మీరు నమ్మకపోవచ్చు, కానీ ఒక శక్తి అన్నది మిమ్మల్ని నడిపిస్తుంది. ఆ శక్తి ఇక్కడ మీకు లైఫ్లో పరిచయం, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు, కానీ నమ్మించి మోసం చేయాలని కూడా అనుకున్నారు, కానీ మీరు వ్యతిరేకంగా తిరిగి మాట్లాడలేదు, ఏం చేయలేదు, కట్టుబడి ఉన్నారు, జీవితానికి కట్టుబడి ఉన్నారు అండ్ బంధానికి కట్టుబడి ఉన్నారు. త్రీ ఏంటంటే చూసారు కదా, కుజ వచ్చింది, మార్స్ ఎనర్జీ వచ్చింది. సో ఇక్కడ దూరం చేసుకున్న ప్రతిదీ దానికి తగ్గ ప్రతిఫలాలు అందరికన్నా బెటర్గా మీరు అయితే అందుకోబోతున్నారండి. జనాలు మిమ్మల్ని చూసి నవ్వి గౌరవిస్తుంటే మీ పర్సన్ చూసి వాళ్ళ జీవితం చూసి నవ్వుతున్నారు.
సిక్స్ చూసారా, అసలు ఎనర్జీ సాక్రిఫైస్ చేశారు కదా, మీ జీవితాన్ని సాక్రిఫైస్ చేశారు. తొమ్మిది అన్నది వచ్చింది. మీ లైఫ్లో నెగిటివ్ అన్నది క్లియర్ చేసుకున్న బ్లాకేజెస్ అనేవి క్లియర్ అయిపోయినాయి. కొన్ని కొన్ని దోషాల వల్ల బ్లాకేజెస్ అనేవి క్లియర్ అయిపోయినాయి. అండ్ ఫైనల్గా మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్ పరంగా ఏమొస్తున్నాయో చూద్దాం. Universe please blessing to all చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో. మరి ఫైనల్గా లవ్ మెసేజ్ పరంగా ఈ సోల్ ఎనర్జీస్ పరంగా ఏ విధంగా వచ్చినాయో చూద్దాం. Open your eyes, pay attention to red flags. ఇప్పుడు అర్థమైందండి, మీకు ఎదురు తిరిగిన వాళ్ళు, మీకు వ్యతిరేకించిన వాళ్ళు లైఫ్లో ఇప్పుడు అసలైన మనుషుల్ని, అసలైన మనస్తత్వాల్ని, అసలైన మాటల్ని, అసలైన నిజాల్ని, అబద్ధాల్ని ఇప్పుడు కళ్ళు కనిపిస్తున్నాయండి. కళ్ళు నెత్తి మీద ఉన్నాయి. మీరు ఏమనుకున్నా అనుకోకపోయినా నిజమైతే ఇది. కళ్ళు నెత్తి మీద పెట్టుకుని మాట్లాడారు మీ పర్సన్, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు కూడా. అసలు ఇప్పుడు కళ్ళు ఏ ప్లేస్లో ఉండాలో ఆ ప్లేస్లోకి అయితే వస్తున్నాయి. అన్నీ ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకం వెళ్తున్నాయి. మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళు వారి వ్యతిరేకం. ఇక్కడితోటి మీ పర్సన్ ఇంకా ఎవరి జోలికి వెళ్ళరు, అండ్ మీ జోలికి వస్తే ఊరుకోరు. ఇంకా మీతోటే బంధం జీవితం అన్నట్టుగా డిసైడ్ అయిపోయారంట. చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మీ పర్సన్ వేరే వాళ్ళ వాళ్ళు మారటం జరగడం ఏమీ ఉండదంటంట. కళ్ళు మూసుకుపోయారు కదా, కళ్ళు తెరుచుకున్నారు. మరి ఇప్పుడు దాకా మీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేని వాళ్ళు ఇప్పటి నుంచి నిజమైన హెల్తీ వేలో అయితే ఉన్నారండి. సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. చూసారా, సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. బీ ప్రెజెంట్, డిసెప్షన్, మోసం చేసిన వాళ్ళని, మిమ్మల్ని భయపెట్టిన, మీరు ఎవరి వల్ల బాధపడ్డారు, మీరు ఏ విషయంలోనో ఇబ్బంది పడ్డారో మీ పర్సన్లోని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీరు ఎంత పేషెన్సీగా ఉన్నారో, law of attraction, third party situation, ఇంకా వాళ్ళు వెళ్ళిన దారి అయితే సరైనది కాదని తెలుసుకున్న టైం అయితే వచ్చిందన్నట్టుగా చెప్తున్నారు. మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ అంటే ఇది వచ్చింది, ఇది వచ్చింది. ఓకే, ఇది కేఓటి నైన్ ఒకటి అండి. లవ్ సింబల్ కూడా కనిపిస్తున్నాయి, కనిపించే వాళ్ళు కనిపిస్తున్నాయి లేదు మనకు తెలియదు. ఇదిగోండి లవ్ సింబల్. ఓకే, అది ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, మీరు ఎలా కాంటాక్ట్ అయితే అయి ఉండొచ్చు. మీకు యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తానండి. ఇది మీరు సెల్ఫ్గా చేసుకునే రీడింగ్ అనమాట. సో ఇది దీన్ని టాసియోమాన్సీ లేదంటే టాసియోగ్రఫీ రీడింగ్ అయితే అంటారండి. ఇలా మంచి మంచి టాపిక్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మీకు మంచి మంచి రీడింగ్స్ అయితే ఈ ఛానల్లో అయితే ఉండబోతున్నాయి. Thank you so much once again, thank you to all. Bye అండి.